శివలింగాకారంలో ఉన్న స్వయంభూ bhairava gutta, తిరుపతి వెంకటేశ్వర స్వామి లాంటి బ్లాక్ గ్రానైట్ విగ్రహం కలిగిన ఆలయం, ఏ అనారోగ్యమైనా నయం చేసే కట్టామైసమ్మ ఆలయం, నిజాం కాలం నాటి మానవుల చేత కట్టబడిన సరస్సు. ఈ అద్భుత ప్రదేశాలన్నీ ఒకే చోట ఉంటే welcome to go capture. సికింద్రాబాద్కి 25 కిలోమీటర్ల దూరంలో షామీర్పేట దగ్గర ఈ అద్భుత కట్టడాలను మనం చూడొచ్చు. అందులో మొదటిది shamirpet lake. ఈ సరస్సు నిజాంల యుగంలో నీటి అవసరాల కోసం స్వయంగా మానవుల చేత నిర్మించిన సరస్సు. ఈ ప్రదేశం పిక్నిక్ స్పాట్కి, వలస పక్షుల విహారం చూడటానికి, ఫోటోగ్రఫీకి చాలా ఆహ్లాదకరమైన ప్రదేశం. రెండవదిగా katta maisamma temple. ఈ కట్టామైసమ్మ దేవాలయం షామీర్పేట లేక్కి కొంచెం దూరంలోనే ఉంటుంది. ఆరోగ్య సంపద అభివృద్ధికి ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో జాతరలు, బోనాలు ప్రత్యేక ఆకర్షణ. సెలబ్రిటీలు సైతం ఇక్కడికి వస్తారంటే ఈ ఆలయ ప్రాముఖ్యత ఎంత గొప్పదన్నది మనకు తెలుస్తుంది. మూడవదిగా రత్నాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. కట్టామైసమ్మ టెంపుల్కి అతి చేరువలోనే ఈ అద్భుత కట్టడం ఉంది. ఈ ప్రదేశాన్ని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇక్కడి బ్లాక్ గ్రానైట్తో చెక్కిన వెంకటేశ్వర స్వామి, పద్మావతి, మంగమ్మల విగ్రహాలు చాలా ఆకర్షణీయం. అంతేకాకుండా ఇక్కడి యాగశాల, కళ్యాణకట్ట, ప్రవచన మందిరం, గోశాల, కిడ్స్ ప్లే గార్డెన్, అనేక విగ్రహాల నిర్మాణం చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ ప్రదేశం చాలా ఆహ్లాదకరంగా ఆనందాన్ని కలిగిస్తుంది. నాలుగవది bhairava gutta ఆలయం. రావోల్కల్ గ్రామంలో ఉన్న ఈ గుట్ట స్వయంభూ భైరవ స్వామి ఆలయం. 6 అడుగుల శనైశ్వర స్వామి, భైరవ స్వామి విగ్రహాలు ప్రధాన ఆకర్షణ. శివలింగాకారంలో నిర్మితమైన ఈ ప్రదేశం తిరుపతి లాంటి వాతావరణాన్ని కలిగి ఉంది. 300 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ గుట్ట కొండరాళ్ల మధ్యలో ఇరుకైన దారిని కలిగి ఉంటుంది. ఈ విధంగా మన షామీర్పేటలో ఈ అద్భుత కట్టడాలను కనిపిస్తాయి. మీరు ఈ ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఈ ప్రాంతాలను తప్పక వీక్షించండి. మీరు ఈ ప్రదేశాలలో ఏది చూడాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మన హిందూ దేవాలయాల చరిత్రకు సంబంధించిన అనేక వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.